నెల్లూరు జిల్లా కావలి ముసునూరులో దారుణం. ఆస్తి తగాదాల విషయంలో 5 మందిపై కత్తితో దాడి చేసిన వ్యక్తులు. ఒకరు మృతి, నలుగురికి తీవ్ర గాయాలు, ముగ్గురు పరిస్థితి విషమం, కన్నీరు మున్నీరు అవుతున్న కుటుంబ సభ్యులు. చనిపోయిన వ్యక్తి సురేష్.
34 ఇన్ఛార్జ్ అని చెప్పుకుంటే పుల్లా శ్రీనివాసరెడ్డి వాళ్ళ తమ్ముడు ముసునూరులో అందరికీ అప్పులు చేశాడు. మాకు ఇవ్వాలి, మాకు ఇల్లు రాయిచ్చాడు. సో సురేష్ అని అతనికి కత్తితో పొడిచిన అతను కూడా రాయిచ్చాడు. అందరికి రాయిచ్చి అందరికి దొంగ కాగితాలు పెట్టాడు. అదేమంటే పుల్లా శ్రీనివాసరెడ్డి నేను ఇన్ఛార్జి, నేను ఏమైనా చేస్తానని నన్నే ఏలగడతానని చెప్పిండు. నన్ను ఏలగడితే ఊర్లో లేకుండా చేస్తానని చెప్పిండు. తర్వాత వీళ్ళు స్టేషన్ చుట్టూ అని తిరిగితే మాకు పక్కాగా సిఐ కాడ, డిఎస్పీ కాడ, ఎస్ఐ కాడ అన్ని కాడ కాగితాలు ఉన్నాయి. మేమే సురేష్ అన్నోళ్ళే ఉంటున్నారు ఇంట్లో. వాళ్ళు ఈ రోజు ఉదయం వచ్చి అతని పేరు నాకు విజయరెడ్డి అని అతను వచ్చి కత్తి తీసుకుని అందరి మీద దాడి చేసి 5 మందిని అతి కిరాతకంగా పొడి చేసిండు సార్. అది సార్
విజయరెడ్డికి వీళ్ళకి ఏం సంబంధం?
సంబంధం లేదు సార్. అతని తరపున తీసుకొచ్చాడు సార్. సుబ్బారెడ్డి శ్రీనివాసరెడ్డి తమ్ముడు తరపున తీసుకొచ్చాడు సార్.
శ్రీనివాసరెడ్డి తమ్ముడు ఉన్నాడు అక్కడ.
శ్రీనివాసరెడ్డి తమ్ముడు ఉన్నాడు సార్. ఇక్కడ కూడా వచ్చారు సార్. ముందు వాళ్ళు పొడి చేసి ఇక్కడికి వచ్చారు సార్. వాళ్ళు
వచ్చేటప్పుడు అతను కూడా వచ్చాడా?
వాళ్ళ భార్య ఉంది, పుల్లా శ్రీనివాసరెడ్డి తమ్ముడు ఉన్నాడు, పుల్లా సుబ్బారెడ్డి ఉన్నాడు. అది శ్రీనివాసరెడ్డి లేడు, పుల్లా సుబ్బారెడ్డి ఉన్నాడు సార్. అది సార్
సుబ్బారెడ్డి స్పాట్లో ఉన్నాడు.
ఉన్నారు సార్ స్పాట్లో. ఇప్పుడు ఇక్కడికి వచ్చారు సార్. టీ షర్ట్ వేసుకొని, చినిగిపోయిన టీ షర్ట్ వేసుకొని ఇక్కడికి వచ్చారు సార్.
ఎంతమంది మీద దాడి చేశారు?
ఐదు మంది మీద దాడి చేస్తారు. అందరూ కత్తిపోట్లేదు సార్. ఆయనకి మరీ సురేష్ అనకైతే మరీ విషయంగా చనిపోయే పరిస్థితిలో ఉన్నారు సార్. చూశారు కదా సార్ మీరు కూడా.
5 మంది మీద.
5 మంది చేశారు సార్. నన్ను ఏడగడతానండి సార్ శ్రీనివాసరెడ్డి. నాకు ఆ రికార్డింగ్ కూడా సార్. నేను కౌన్సిల్ పిల్లండి సార్. నేను ఏడు నుంచి వచ్చి భయం అనుకొచ్చి నన్ను నాకు ఇబ్బంది పెట్టారు సార్. నాకు ఆ డబ్బులు తీసుకొని మా ఊరికి పోయి వచ్చి మా అమ్మ మీ వాడిని చంపేస్తామని చెప్పి బెదిరించి వచ్చారు సార్. సుబ్బారెడ్డి మరి మా ఊరికి పోయి బెదిరించి వచ్చారు సార్. డబ్బులు ఇచ్చినప్పుడు తీసుకోమని.